అయ్యో లే పైకి లే, పడతాడు.
చపాతి చపాతి.
నీ అసలుకి ఇప్పుడే కదా నేను నీళ్ళు పోసింది.
మరి ఎందుకు తెచ్చా బయటికి?
నేను బయటికి తెచ్చానా? వాడు ఆడుకుంటా. బాకు నువ్వు అసలు అటు వెళ్ళి బాకు.
అక్కడ ఎలా లేవు, నీళ్ళు లేవు.
నీళ్ళు లేవులేపా. మరి తీరి పట్టిన బాకు. నువ్వు వస్తే వాడు ఏది అడిగినా ఇప్పిస్తావని చెప్పి నీ దగ్గర వాడు వేషాలు వేసేది.
నీళ్ళు లేవు, నీళ్ళు లేవు, నీళ్ళు లేవు. కప్పేసా, నీళ్ళు లేవు.
అంటే కదిలి మాకు మా అబ్బాయి మా అబ్బాయి
ఇదిగో ఇదిగో చూచి, ఇదిగో గాజు, ఇదిగో.
మా చేపలు తెచ్చారు చూడు, మా అది కూడా కొడతాడు. లోపల పెట్టా. రోజు చికెన్ తిని తిని బోరు కొడుతుంటే అన్నాడని చేపలు తెచ్చాడు. అసలు చూడు ఎట్లు నేను మధ్యాహ్నం రెండింటికి తెస్తే కరెంట్ పోయింది. ఇంతకు ముందే కరెంట్ వచ్చింది.
మనవాడికి ఏదన్నా పెట్టు, ఏం తిన్నారు?
బాగున్నాయా? పట్టుకొని చూడు.
బాగానే
ఫ్రిడ్జ్లో పెడుతున్నా. కొన్ని ఎప్పుడు చేస్తా.
కొద్దిగా ఉప్పు వేసి కడుగు.
మీ నాన్న చేస్తావా?
రెండున్నర కేజీ అంట మాకి. కేజీ అంత చెప్పారు, నూట యాభై ఏమో అంట. కేజీ నూట యాభై అంట.
అట్ట తీసి ఒక గిన్నెలో పెట్టేని పెట్టకూడదు.
అట్ట పెట్టకూడదు ఫ్రిడ్జ్లో. ఉప్పు తప్పమ్మ, కొద్దిగా ఉప్పు వేసి కడుగుతా శుభ్రంగా.
ఏం కాదు, పడి బట్టలు జాడిస్తుందిగా.
ఇంకా దాడితున్నా కానీ అలా అమ్మా
ఆ మూల కడుగుతా.
దాని మీద అయితేనే బాగుండుద్ది గరుగ్గా.
అయిపోయింది లేవే.
ఇప్పుడు ఎంత అయిపోతాయి అయ్యి?
ఏమండి ఇంకా పక్కా ఒకటి
అది ముందు బియ్యం కడిగి పెట్టాల్సింది. పిల్లడికి అన్నం పెడతాను.
వాడు బాగా తింటున్నాడు.
అన్నీ తెరవకాని ఈ పోయొద్దుగా.
తినవారు.
ఎంతనైతే
ఎలుకలు తెగ వస్తున్నాయని
పోసామనుకో మరి కావాలంటమా పద్దామా.
ఎప్పుడు ఎప్పుడు కూడా
ఈరోజు అయితే చేపల కూర. రోజు చికెన్ తిని తిని బోరు కొట్టింది అందరికీ. ఇదేమో కూరకి, ఇదేమో ఎప్పుడు. నాకైతే కూరలో ముక్కలు నచ్చవు, ఎప్పుడైతేనే బాగుంటుంది. కూరకైతే నూనె పెట్టేసింది.
నాకు కూరలు అంటే
బాగా బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలి. మా అమ్మ అల్లం వెల్లుల్లి పేస్ట్ గంట నుంచి వేస్తుంది.
ముక్కలు ముక్కలు వేసి పసుపు కారం ఉప్పు
ఇవి ఇక్కడ ఉన్నాయి, అవి కాదు, అయ్యి ఏపుడు మొక్కలు అయ్యి అవి మోద్ది.
ఇంకా అయ్యేటి చెయ్యమంట
చెయ్యి.
వేసి ఒక ముక్క ఒక ముక్క
నూనె సరిపోతుంది.
ఏం అమ్మే వేసింది.
నూనె చాలు సాయితే
చెయ్యి అయితే సరిపోకుండా
ఏం చాలు చాలా నూనె వేసామా?
నూనె అదేగా
నా నూనె నూనెగా ఉండాలన్నాడు,
నూనె నూనె కొనకపోతే ఏమైందంటే
నీళ్ళుగా ఉండిద్ది.
నూనె నూనె తేగ పోసామా?
వచ్చేసా సరిపోతుంది.
అల్లం తర్వాత కదా వేసేది పేస్ట్,
వెయ్యి.
చూడండి సరిపోయింది.
తర్వాత వేద్దాం. అంత తగలు
పసుపు అయిపోయింది.
తీసుకుని నేను కానొచ్చాను.
వెయ్యి
తీసుకుంది పాలు
వాళ్ళకి
నన్ను కలుపుకోవాలి.
ఎవరు చేసింది? కారం అసలు నాకు వేసినట్టే అనిపించట్లా.
వేసానమ్మా,
చెయ్యి.
ఇడి కూరలు వేసినట్టు వేస్తే కూర కారం అడిగట్టమ్మా.
చాలా వేయలేదంట సాయిగా. నేను అందాక నల్ల నేను నమ్మేసి
కారం ఎక్కువ తినే వాళ్ళు కామెంట్ చేయండి. ఎంత నిమ్మకాయ సైజ్ అంత చేసినట్టుంది.
సగం బింది ఫస్ట్
ఇంకో చుక్కబోయే మరి పీసులు అయిపో దానిలో ఉడికి
పీసులు పీసులు అయిపోతాయి. అందుకే తోడుతోనే పెట్టేది.
ఆడ పడింది చూడు చింతపండు
మొక్క వేసారా?
కింద పడింది.
చింతపండు కాదు ఇది, కాదు ఈ మొక్క
సరే కానీ ముక్క
మునగ మునగ పోస్తే గుజ్జులు సరిపోద్ది మనకి అన్నంలో ఒకటి.
ఈ మొక్క పొలం
పొలం గుండె కట్టుండి పోస్తే
ఉప్పు, కారం, ఉప్పు.
నా కారం కూడా మీరు చూసుకో.
మా నువ్వు చూడు మా.
బాగా
ఊరిని ఉడికింది చేప.
హైలో పెట్టు, హై హైలో పెట్టు.
చేయి తగిలితేనే చింది. ఇంకా ఇంకొద్దు అంట చింతపండు
పులుపు ఎక్కువ వేయద్దు, మేము పులుపు తినం.
నువ్వు తినవు అసలు ఇది.
మా నాన్న కూడా తినడు పులుసు. ఎంత తిన్ను
చూడేముంది ఏపుకుంటారు ఇష్టం
అందమా? కారం కొంచెం బాగా
అంటే ఇష్టం.
అసలు తినాల్సింది ఇది.
మీ నాన్న ఏదో ఒకటి తెస్తాడు మా అడిగేది.
ఊరుకునే ఉడికేస్తుంది కానీ
కానీ వాసన
నీళ్ళు కాగాలిగా. అదే అదేంది
మా అమ్మాయి భలే చెబుతుంది చూడండి, నీళ్ళు కాగాలని.
ముక్కు ముక్కు మీద పడింది ఉప్పు, అందుకనా.
అందుకనే తిరగిపిస్తుంది మరి పడింది.
మా అబ్బాయి చూడండి రోడ్డు మీద ఆడుతున్నాడు. చేపల కూర అంటే ఇష్టం. ఈ ముక్క కూడా ఉప్పు ఉంది చూడు తలకాయ.
దీంట్లో ఎక్కువ ఎసురు పట్టవు అనమాట.
హైలో పెట్టావా? కానీ అది అది కలుపు.
చూడు, నీకు సరిపోద్దా? ఇంకా ఉంచాలి?
సరిపోయింది, సరిపోయిద్ది. చాలా ముక్కలు ఉన్నాయి, ఎక్కువ నువ్వు ఎక్కువ వచ్చి సరిపోయిద్ది.
నీకు సరిపోయిద్దా?
మా నాన్నకి ఎక్కువ పులుసు కావాలి.
అందుకని వేయాల్సి పెట్టి మా ఇంకా చూసుకుందాం. ఇక దీనికి మరిన్ని చేప ముక్కలు ఉండే పని అయితే చూడు, నూనె చాలదంటారే, నూనె ఎట్లా ఎట్లా ఆడుతుంది.
అమ్మమ్మ అంది, నాకేం తెలుసు.
అదే దీని మీద
హైలో పెట్టు, అది ఆ పైన పెట్టే చూడు, అది కలుపు. పసుపు, ఉప్పు, కారం, అల్లం అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా.
దీనికి కింద పోసారు.
నేను కాదు అమ్మమ్మ, కింద పడింది పసుపు,
అయిపోయిందని చెప్పలేదు.
నాకేం తెలుసు. ఇది అల్లం పేస్ట్ అయ్యి అయ్యి
వేసుకో సాల్ట్ ఎక్కువ అయ్యి ఎక్కువ వేసుకుందాం.
గరం మసాలా ఏడుంది, కొంచెం నూనె ఇది మొత్తం అదంతా లేదు, కొంచెం ఏదో.
నూనె పోయాలి కొంచెం
కొంచెం అమ్మ అంత వేసేవింది దాంట్లో పోయి
పట్టిందా?
కలిపేసాక పెరుగు కూడా వేస్తే బాగుండేది కొంచెం. వెయ్యి
అయినా చూడు సరిపోయిందా?
కొంచెం సరే. అది మొత్తం ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఫ్రిడ్జ్లో పెట్టి ఎంతసేపు రెండు నిమిషాలు అయిపోయచ్చు.
ఫ్రిడ్జ్లో పెట్టేదా? ఇక్కడ పెట్టేదా?
తినే ముందైనా అప్పుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టేసి మూత పెట్టిది.
పిల్లలు
వాసన ఇప్పుడే వస్తుంది.
ధనియాలను చెక్క లవంగాలు ఎత్తి బాగుంది.
ఉడికిందా?
ఓరే పువ్వంట అక్కయ్యే.
అరబాకంటారా మీరు? గోల్ చేయబాకండి.
రేపు పడతాడు రా చిన్న, నీకుందే వాడు పడ్డాడా? రేపు వదులురా, రే వాడే ఇస్తాడు వదులు. బా చూస్తానికి భలే ఉంది, తినటానికి ఏమో గట్టి మొత్తగా ఉడికిపోతుంది. ఇంక నువ్వు కదిలియటం అనవసరం.
కాదమ్మా, ఉప్పు కారం మనం
ఉప్పు చూస్తున్నావా? అట్టుంది. ఉప్పు సరిపోయిందా?
కారం సరిపోయింది, ఉప్పు సరిపోయింది, పులుసులో సరిపోయింది కదా. పొడి మసాలా
కూర అయిపోయింది, ఇంకేపుడు చేయాలి? ఇప్పుడే కదా అబ్బాయి నిద్రపోయాక ఏపుతా.
లేపొచ్చులే కొంచెం, ఎంత నానితే అంత మంచిది.
అప్పటికి ఎంత అది ఎంతసేపు ఏపుతాను?
ఒరే.
మరి వాడిది వాడిని వదిలిపెట్టొచ్చావు ఇంద్రా.
ఆడున్నాడమ్మా.
ఆ పువ్వు ఎవరు పెట్టాడు వాడికి?
మా అక్కయ్య పిల్ల ఉంటాడు కదా అమ్మాయి అమ్మ
మళ్ళీ సగంలో ఎందుకు వెళ్ళామే? అంతే అంతే అన్నారంటావు సగంలో.
స్వర్ణ స్వర్ణ ఎందుకు వెళ్ళాను? అయిపోసావా?
ఒక రెండు నిమిషాలు ఉన్నాయి.
ఇది.
ఆపేసామా?
ఇప్పుడు ఆపుతున్నా. అది చూడు ఉడికేసింది కూర. ఒకసారి కలిపి ఆపుతున్నా. చూడండి కూర.
వాసన మళ్ళీ వస్తుంది.
ఇంకా పొడి మసాలా ఏమి వేయలేదు నేను. చెక్క లవంగాలు గసగసాలు లాంటివి ఏమీ వేయలేదు.
ఊరకనే అయిపోయింది. రెండు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు నీకోసమే చేసే ఇప్పుడు కష్టపడ్డాను. రెండు నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు ఏపుడికే తీసా ముక్కలు. పులుసు వేసుకో. ముక్క బాకు ముక్క వేసుకుంటాడు.
వేయట్లేదు.
అదే పక్కనే
అన్నంలో కదా అన్నంలో కాదు.
ముక్కలు బాక.
మొక్కలు ఎందుకు వచ్చినాయి ఏంటమ్మా?
ప్లేట్ ప్లేట్
ప్లేట్లు వేస్తాడులే ముళ్ళు.
ప్లేట్లు పెట్టుకుంటాడు అట్ట తింటాడు ప్లేట్. నేనేం పాలు తీస్తాను.
దిష్టి తీసారా? దిష్టి
పూర్తిగా చేప తిన్నాడు.
ఎవరికి?
అబ్బాయికి అబ్బాయి చేప తినలా
తిన్నాడు అంటే ఊసాడు, పెట్టా కానీ ఊసాడు.
తినలా ఊసాడు. రాయి చూడు ఎంత పెద్ద రాయి వచ్చింది అన్నంలో.
అది రాయి కాదు, ఇది చాలా చేప
చేపదేంటిది?
చికెన్
చేపల కూర రోజు ఏది చూసినా కూడా ముళ్ళులాగే ఉండిద్ది.
నాకు అనిపించింది అట్లా. నీకు కూడా ఇది కానీ బాగుంది.
అబ్బా కాలిపోతుంది ఇప్పుడే. వద్దంటే అసలు చూడు లోపల లోపల ఎంత మెత్తగా ఉడికిపోయిందో.
అంటే నాన్న మసాలా వస్తాను.
బాగుందా? నిజం చెప్పు. కూర
బ్రహ్మాండం.
ఈ ఫ్రైలో వచ్చింది కారం కూడా బాగుండిద్ది. ముళ్ళు ఉన్నాయి అయ్యో, గంట తింటా ఈ చేపల కూర.
అంతే అది నూనె వేసుకుని కదా.